మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠి దంపతులకు మగబిడ్డ జన్మించిన సంగతి తెలిసిందే. తాజాగా వీరి కుమారుడి నామకరణ వేడుక ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా దంపతులు తమ కొడుకు పేరును వాయువ్ తేజ్ కొణిదెలగా ప్రకటించారు. మెగా ఇంట్లో బుల్లి వారసుడు అడిగిపెట్టిన సంగతి మనకు తెలిసిందే. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్, నటి లావణ్య త్రిపాఠి దంపతులకు సెప్టెంబర్ 10వ తేదీ మగబిడ్డ జన్మించారు. ఇలా మెగా ఇంట్లో వారసుడు జన్మించడంతో మెగా కుటుంబ సభ్యులతోపాటు అభిమానులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ బాబు సెప్టెంబర్ 10వ తేదీ జన్మించడంతో సెప్టెంబర్ 3వ తేదీ ఎంతో ఘనంగా నామకరణ వేడుకను కూడా నిర్వహించారు. అయితే ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలను మెగా కుటుంబం ఎక్కడ షేర్ చేయలేదు. కానీ తాజాగా లావణ్య వరుణ్ తేజ్ తమ కొడుకు పేరును రివీల్ చేశారు. మెగా కుటుంబం ఆంజనేయస్వామిని పెద్ద ఎత్తున పూజిస్తారనే సంగతి మనకు తెలిసిందే. ఇలా ఆంజనేయస్వామి ఆశీస్సులతో ఆంజనేయస్వామి పేరు కలయికగా తమ కుమారుడికి వాయువ్ తేజ్ కొణిదెల అని పెట్టినట్లు వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి వెల్లడించారు. ఇలా తమ కుమారుడి పేరును రివీల్ చేస్తూ వీరిద్దరూ తమ కొడుకుతో దిగిన ఫోటోలను కూడా అభిమానులతో పంచుకున్నారు. అయితే ఈ ఫోటోలలో ఎక్కడ తమ కుమారుడి ఫేస్ కనపడకుండా జాగ్రత్తపడ్డారు. ఇలా ఆంజనేయస్వామి ఆశీస్సులతో వరుణ్ దంపతులు తమ కుమారుడికి ఈ పేరు పెట్టారని స్పష్టమవుతుంది. ఇక మెగా కుటుంబంలోని హీరోలు అందరి పేర్లు చివర తేజ్ అని పెట్టుకున్న సంగతి తెలిసిందే. అదేవిధంగా వరుణ్ తేజ్ తన కుమారుడికి కూడా పేరు చివరన తేజ్ అని వచ్చేలాగా వాయువ్ తేజ్ అని పేరు పెట్టారు. ఈ పేరు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో మెగా అభిమానులు పేరు చాలా బాగుంది అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇక వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి విషయానికి వస్తే వీరిద్దరూ ప్రేమ వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. వీరిద్దరూ కలిసి మిస్టర్ అంతరిక్షం అనే సినిమాలో నటించారు. అయితే ఈ సినిమా సమయంలోనే వీరిద్దరి మధ్య మంచి పరిచయం ఏర్పడటం, ఆ పరిచయం కాస్త ప్రేమగా మారిందని చెప్పాలి. ఇలా ప్రేమలో ఉన్న ఈ జంట తమ ప్రేమ విషయాన్ని ఎక్కడ బయటపెట్టకుండా రహస్యంగా ప్రేమలో కొనసాగుతూ వచ్చారు. ఇక వీరి లవ్ గురించి సోషల్ మీడియాలో వార్తలు వినిపించినప్పటికీ ఎక్కడ కూడా ఈ వార్తలపై స్పందించలేదు. చివరికి వీరిద్దరూ తమ ప్రేమ విషయాన్ని బయటపెడుతూ ఘనంగా నిశ్చితార్థం జరుపుకున్నారు. గుడ్ న్యూస్ చెప్పిన యాంకర్ శివజ్యోతి, దయచేసి దిష్టి పెట్టకండి అంటూ. ఇలా ప్రేమలో ఉన్న ఈ జంట తమ ప్రేమ విషయాన్ని ఎక్కడ బయటపెట్టకుండా రహస్యంగా ప్రేమలో కొనసాగుతూ వచ్చారు. ఇక వీరి లవ్ గురించి సోషల్ మీడియాలో వార్తలు వినిపించినప్పటికీ ఎక్కడ కూడా ఈ వార్తలపై స్పందించలేదు. చివరికి వీరిద్దరూ తమ ప్రేమ విషయాన్ని బయటపెడుతూ ఘనంగా నిశ్చితార్థం జరుపుకున్నారు.
గుడ్ న్యూస్ చెప్పిన యాంకర్ శివజ్యోతి, దయచేసి దిష్టి పెట్టకండి అంటూ ఆంజనేయస్వామి ఆశీస్సులతో వాయు తేజనే పేరును ఎంచుకోవడమే కాకుండా మెగా కుటుంబ సంప్రదాయాన్ని నిలబెట్టారు. ఈ పేరు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అభిమానులు కొత్త పేరును ఎంతో ఆనందంగా స్వాగతిస్తున్నారు.